నమస్తే, welcome to our channel. ఈ నెల పద్దెనిమిదో తారీఖున వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు జిల్లా పర్యటనలో భాగంగా సత్తెనపల్లి నియోజకవర్గానికి వెళ్ళడం జరిగింది. ఏదో లోక కళ్యాణార్థం కోసం అనుకుంటే మీరు పొరపడినట్లే. ఎప్పుడో సంవత్సరం క్రితము ఎవరో ఒక ఉప సర్పంచు బెట్టింగ్ ఆడి ఓడిపోయి డబ్బులు పోగొట్టుకొని దాన్ని తిరిగి కట్టలేక ఆత్మహత్య చేసుకుంటే ఆయనకు విగ్రహావిష్కరణ చేసి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి ఏదో ఒక యాత్రలాగా వెళ్ళి ఓదార్పు యాత్ర అయితే ప్లాన్ చేశాడు. దీనికి పోలీసులు ఇంత పెద్ద యాత్రలు చేస్తే మేము మీకు సెక్యూరిటీ ఇవ్వలేము, అసలే మీ కార్యకర్తలకు క్రమశిక్షణ ఉండదు, రప్పా రప్ప అంటారు, నరుకుతారంటారు, ఆడవాళ్ళ మీద దాడి చేస్తారు, పోలీసుల మీద దాడి చేస్తారు, కాబట్టి మీరు యాత్ర చేస్తానన్నా మీరు పరామర్శిస్తారన్నా మాకేమి అభ్యంతరం లేదు, కేవలం మూడు వెహికల్స్తో రండి, అదేవిధంగా వంద మందిని వెంట పెట్టుకొని వస్తే మేము మీకు కావలసినటువంటి సెక్యూరిటీ ఇచ్చి పంపిస్తామని చెబితే దానిని పక్కన పెట్టి జన సమీకరణ చేసి బల ప్రదర్శనకు దిగాడు. ఈ బల ప్రదర్శన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే జగనన్న ఓడిపోయాడు కానీ జనం గుండెలో ఇంకా ఉన్నాడు, జనాలు చూడండి ఏ విధంగా వస్తారని చెప్పి సోషల్ మీడియాలో బిల్డప్ ఇచ్చుకోవడం కోసము గుంటూరు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా, అదేవిధంగా గోదావరి జిల్లాల నుంచి కూడా జన సమీకరణ చేసుకుని బల ప్రదర్శనకు దిగాడు. దిగితే దిగాడు, ర్యాలీగా వెళ్ళాడు, వెళ్తే వెళ్ళాడు, కారు వేసుకొని వెళ్ళి ఆ టైర్లతో ఒక దళిత కార్యకర్తను తొక్కించుకుంటూ వెళ్ళాడు. అది ప్రమాదవశాత్తు జరిగిందా లేకపోతే వీళ్ళు వాంటెడ్గా చేసినారని పక్కన పెడితే అతన్ని కనీసము హాస్పిటల్లో కూడా చేర్పించకుండా వెళ్ళిపోవడం జరిగింది. ఆ వీడియో రావడము అవన్నీ మనం చూసాము. ఈ మొత్తం వ్యవహారాన్ని వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఏమనింది, ఇది ఏఐ జనరేట్ చేసినటువంటి వీడియో, జగనన్న కారు గుద్దనే లేదు, గుద్దింది అవినాష్కు సంబంధించినటువంటి ఒక అనుచరుడి కారు డ్రైవరు, అతను లొంగిపోయాడని చెప్పి మొదట్లో తప్పుడు వార్తలు తప్పుడు పోస్టులు పెట్టినప్పటికీ ఎప్పుడైతే ఒరిజినల్ వీడియో బయటకు వచ్చిందో అప్పుడు అందరూ వచ్చి ఇప్పుడేమంటున్నారు, ఒక ఆర్టీసీ బస్సు ఎవరినైనా గుద్దితే ఆర్టీసీ డ్రైవర్ది తప్ప ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులదంతా తప్ప అని చెప్పి ఆ టైర్ల కింద నలిగిపోయినటువంటి దళిత కార్యకర్త సింగయ్య చావును సైతం కామెడీ చేసే విధంగా ఈ సోషల్ మీడియా వేదికగా అయితే పోస్టులు పెడుతున్నారు. మన జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇంత పెద్ద పోస్ట్ పెట్టారు. ఇంత చదివే ఓపిక నాకు లేదు, ఆఖరికి ఖాళీగా ఉన్నటువంటి అంబటి రాంబాబు కూడా ఇంత పెద్ద పోస్ట్ అయితే చదవడు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు కాబట్టి వీటికి ఒక నాలుగిటికి నేను సమాధానాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూడండి, సిబిఎన్ గారు ఈరోజు మీరు రాజకీయాలను మరింత దిగజార్చారు. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఎప్పుడో దిగజారిపోయాయి. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాజకీయాలు, రాజకీయ విలువలు ఎప్పుడో దిగజారిపోయాయి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు కొత్తగా వచ్చి రాజకీయాలు ఈ దిగజారుడుతనం గురించి మాట్లాడుతూ ఉంటే ఏ అవయవంతో నవ్వాలో నాకైతే అర్థం కావడం లేదు. నేను అడుగుతున్న ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పగలరా? ఇన్ని అడిగితే ఎవరు సమాధానం చెప్తారు? ఆయన ఏమన్నా మీకు మీలాగా ఫ్రీగా ఉన్నారా? ఆయన ముఖ్యమంత్రి, మీరేమో ఫ్రీగా ఉన్నారు, పక్క రాష్ట్రంలో ఉన్నారు, పెద్ద పెద్ద ప్రశ్నలు అడుగుతున్నారు. సరే, కొన్నైనా సమాధానం చెప్పేదానికి ప్రయత్నం చేద్దాం. చంద్రబాబు గారు, అసలు నా పర్యటనకు మీరు ఎందుకు ఆంక్షలు పెట్టి ఎవరు రాకూడదని కట్టడి ఎందుకు చేశారు? గతంలో మీరు కానీ మీ పవన్ కళ్యాణ్ కానీ తిరుగుతున్నప్పుడు మేము ఇలాంటి ఆంక్షలు ఎప్పుడైనా పెట్టామా? పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇలాంటి పర్యటనలు గంజాయి తాగేవాడిని పరామర్శించడం కోసము, అదేవిధంగా మర్డర్లు చేసేవాడిని పరామర్శించడం కోసము, భూ కబ్జాలు సెటిల్మెంట్లు చేసిన వాడిని పరామర్శించడం కోసము, బెట్టింగులు ఆడి డబ్బులు కోల్పోయి ఆత్మహత్య చేసుకున్నటువంటి వాళ్ళను పరామర్శించడం కోసము ఎప్పుడూ పర్యటనలు చేయలేదు. ఇంకేమంటారు? మేము ఎప్పుడైనా ఆంక్షలు పెట్టామా అంటారు. చంద్రబాబు నాయుడు గారిని అంగల్లో అడ్డుకునింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారిని ఎయిర్పోర్ట్లో అడ్డుకునింది ఎవరు? నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తా ఉంటే జీవో నెంబర్ వన్ తీసుకొని వచ్చింది ఎవరు? ఇంకా పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే వైజాగ్లో ఒక హోటల్ రూమ్లో నిర్బంధించి వైజాగ్ నుంచి రానివ్వకుండా అదేవిధంగా రాష్ట్ర బహిష్కరణ కూడా చేయాలని ఆలోచన చేసింది ఎవరు? మీరు వచ్చి ఇప్పుడు నేనేం చేశానని చెప్పి కమల్ హాసన్ లాగా యాక్ట్ చేస్తే జనాలు అన్నీ చూశారు సార్. అన్నీ చూసే మీకు ఆ నూట యాభై ఒకటిలో నుంచి ఐదు పీకేశారు. ఇంకేమంటారు? ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిపక్ష నాయకుడిగా కాదు సార్, మీరు ఇప్పుడు జస్ట్ పులివెందుల ఎమ్మెల్యే, ఒక మాజీ ముఖ్యమంత్రి మాత్రమే. మీరే ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్ష హోదా మీకు మీరే ఇచ్చుకుంటే కుదరదు. ప్రతిపక్ష నాయకుడిగా నేను మా కార్యకర్తల ఇంటికి వెళ్ళడం తప్ప, ప్రతిపక్ష నాయకుడిగా మీరు మీ కార్యకర్తల ఇంటికి వెళితే తప్పు లేదు సార్. జన సమీకరణ అనవసరంగా జన సమీకరణ చేసుకొని బల ప్రదర్శన చేసి రౌడీలను గూండాలను వెంటేసుకుని వెళ్ళి ఆడవాళ్ళ మీద అదేవిధంగా పోలీసుల మీద దాడి చేయడం తప్పు సార్. ప్రతిపక్ష నాయకుడిగా రైతుల తరపున ప్రజల తరపున వారికి సంఘీభావం తెలియజేయడానికి వెళ్ళడం తప్ప ఏం తప్పు లేదు. మీరు అక్కడికి వెళ్తే గమ్మునుండ్రు, గొడవలు చేయడం మాత్రమే తప్పు. మీరు ప్రతిరోజు వెళ్ళండి, కావాలంటే బెంగళూరులో ఉండేదానికన్నా ఇక్కడ వచ్చి శాంతియుతంగా ప్రతిరోజు కలెక్టరేట్ని ముట్టడించండి. ఎవరు వద్దన్నారు? మనం అలా కాదు కదా చేసేది. మనము శాంతి భద్రతలకు విఘాతం కల్పించాలి, ఎలాగైనా రాష్ట్రంలో అభివృద్ధిని అడ్డుకోవాలి, అల్లర్లు సృష్టించాలనేది కదా మన ఇంటెన్షను. ఒక మాజీ ముఖ్యమంత్రిగా జెడ్ ప్లస్ సెక్యూరిటీ భద్రత అన్నది నాకు అయినా మీకు అయినా గతంలో అయినా భవిష్యత్తులో అయినా ఆటోమేటిక్గా హక్కు కదా. అవును, మరి ఈ హక్కు జగన్మోహన్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు గుర్తు రాలేదా? ఆయన బస్సు మీద రాళ్ళు వేసినప్పుడు గుర్తు రాలేదా? అప్పుడు మీరు నిజంగానే చంద్రబాబు నాయుడు గారికి జెడ్ ప్లస్ సెక్యూరిటీ కనుక ఇచ్చి ఉంటే రాళ్ళు ఎలా వేస్తారు సార్? కేవలము కేంద్ర బలగాల రక్షణతోనే చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు నెట్టుకొచ్చారు సార్. మీకు బుద్ధి పుట్టినప్పుడు భద్రత ఇస్తాం, లేదంటే మూడు రానప్పుడు మేము మీకు జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీని విత్డ్రా చేసుకుంటామనే అధికారము ఏ ప్రభుత్వానికైనా ఉంటుందా? అది మీకైనా నాకైనా? మీకు ఆల్రెడీ జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉంది సార్. మీరు జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్నప్పటికీ మీరేం చేస్తున్నారు? జన సమీకరణ చేసుకొని కావాలనే మీద పడేటట్లు మీరు సెక్యూరిటీ ఇవ్వలేదంటున్నారు. మొన్నటికి మొన్న సత్తెనపల్లి నియోజకవర్గానికి సంబంధించి మీరు ఓదార్పు యాత్రకు వెళ్ళినప్పుడు మీ మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆ సెక్యూరిటీ డ్యూటీలో ఉన్నటువంటి పోలీసుల మీద ఏ విధంగా విరుచుకుపడ్డాడో, ఆ బ్యారికేడ్లను ఏ విధంగా తొలగించి రౌడీయిజము గూండాయిజం చేశాడో మీరు చూడలేదా సార్? పోలీసులు మీకు సెక్యూరిటీ కల్పిస్తున్నప్పటికీ మీ నాయకులు ఎవరైతే ఉన్నారో మీ భద్రత మాకు అవసరం లేదు, అసలు మేము వచ్చిందే కొట్లాడడానికంటే మీ భద్రత మాకెందుకు అన్నట్లు ప్రవర్తిస్తా ఉంటే ఏ పోలీసులైనా ఏమి చేస్తారు, ఏ ముఖ్యమంత్రి అయినా ఏం చేస్తాడు సార్? జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న ఒక మాజీ ముఖ్యమంత్రి ఎక్కడైనా వెళ్తున్నప్పుడు ఈ కార్యక్రమంపై తన కార్యాలయం ద్వారా ముందుగానే సమాచారం ఇస్తారు. అలా సమాచారం ఇచ్చిన తర్వాత ఏ ప్రభుత్వ పోలీసులైనా జెడ్ ప్లస్ సెక్యూరిటీ ప్రోటోకాల్ను ఫాలో అయ్యి ఆ మేరకు సెక్యూరిటీ మాజీ ముఖ్యమంత్రికి కల్పించాలి. ఇది నాకైనా మీకైనా ఒకటే, ఎవరి ప్రభుత్వం అధికారంలో ఉన్నా పాటించాల్సిన ప్రోటోకాలు. మీరు ప్రోటోకాల్ పాటిస్తారా సార్? మిర్చి యార్డుకు పోయినారు, అప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ ఎలక్షన్ కోడ్ నడుస్తా ఉంటే మిర్చి యార్డుకు పోయి అక్కడ కూడా గొడవలు సృష్టించి వచ్చినటువంటి మీరు మీరు ఇప్పుడు ప్రోటోకాల్ గురించి మాట్లాడుతున్నారు. మరి జెడ్ ప్లస్ సెక్యూరిటీతో మాజీ ముఖ్యమంత్రి ఉంటే తన ప్రోగ్రాంకు సంబంధించిన రూట్ మ్యాప్ ఇచ్చిన తర్వాత పైలట్ వెహికల్స్, రోప్ పార్టీలు అన్నవి సెక్యూరిటీ ప్రోటోకాల్లో భాగమైనప్పుడు మరి మీ రోప్ పార్టీలు జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి ప్రయాణం చేస్తున్న వాహనం చుట్టూ రోప్ పట్టుకుని ఎవరు వాహనం మీదకు పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉండదా? ఒక రాజకీయ నాయకుడు జనాల్లోకి వెళ్ళి అభివాదం చేయాలంటే ఆ సన్ రూఫ్ కార్లు ఏదైతే ఉంటాయో వాటిని వాడాలి, బస్సు ఏదైతే ఉంటుందో వాటిని వాడాలి. మీరు థర్డ్ క్లాస్ పొలిటీషియన్ లాగా ఫుట్ బోర్డ్ మీద నిలబడుకొని ఇట్లా ఇట్లా చేతులు ఆపుతూ ఆల్రెడీ జన సమీకరణ చేసుకుని ఆల్రెడీ ప్రీ ప్లాన్లో భాగంగా మీ మీద పడేటట్లు మీరే ప్లాన్ చేసుకుంటే ఏ పోలీసులైనా ఏం చేస్తారు సార్? మీరు వెళ్ళినటువంటి కార్యక్రమం ఏంటి? పరామర్శించడానికి వెళ్ళారు. పరామర్శించడానికి వెళ్తే జన సమీకరణ చేస్తారని పోలీసులు ఎలా గెస్ట్ చేస్తారు? మీరు వెళ్ళేది ఎవరైనా చనిపోయి ఉంటే వాళ్ళను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు జన సమీకరణ చేస్తారు. మిర్చి యార్డ్లో రైతుల సమస్య కోసం మాట్లాడేదానికి వెళితే అప్పుడు బల ప్రదర్శన చేయవలసిన అవసరం ఏముంది? జన సమీకరణ చేయవలసిన అవసరం ఏముంది? అదేవిధంగా పొదిలిలో పొగాకు రైతులను గిట్టుబాటు ధర గురించి మాట్లాడతాను, మద్దతు తెలుపుతానని వెళ్ళి పోలీసులకు అదే చెప్పి అక్కడికి వెళ్ళి జన సమీకరణ చేసి బల ప్రదర్శన చేసి గొడవలు చేసి మహిళల మీద దాడులు చేసి అదేవిధంగా పోలీసుల మీద కూడా దాడులు చేశారు కదా సార్. మీరు పోలీసుల దగ్గర తీసుకునే పర్మిషన్ ఏంటి? మీరు చేస్తా ఉండే పనులేంటి? సో ఇంత పెద్దది మన వల్ల కాదు. కానీ ఫైనల్గా ఏం చెప్తాడంటే ఒక పది సార్లు పదకొండు సార్లు జెడ్ ప్లస్ ఉంది, జెడ్ ప్లస్ ఉంది, జెడ్ ప్లస్ ఉంది అని చెప్పి రాసుకొచ్చాడు.
వాస్తవంగా ఈ జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఎందుకు ఇస్తారంటే మీరు ఆల్రెడీ మాజీ ముఖ్యమంత్రిగా పనిచేశారు కాబట్టి మీ భద్రత దృష్ట్యా ఇస్తారు. మీరేం చేస్తాండారు? గంజాయి బ్యాచ్ని పరామర్శించడానికి జెడ్ ప్లస్ సెక్యూరిటీ వేసుకొని వెళ్తారు. అదేవిధంగా మర్డర్లు చేసి జైల్లో ఉన్న వాళ్ళను, అదేవిధంగా కిడ్నాపులు చేసి జైల్లో ఉన్న వాళ్ళను, కబ్జాలు చేసి జైల్లో ఉన్న వాళ్ళను పరామర్శించడానికి, సెటిల్మెంట్లు చేసి జైల్లో ఉన్న వాళ్ళని పరామర్శించడానికి, అదేవిధంగా భూ కబ్జాలు చేసి జైల్లో ఉన్న వాళ్ళని పరామర్శించడానికి కూడా మీరు ఈ జెడ్ ప్లస్ సెక్యూరిటీని వాడుకుంటూ ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఎలాంటి కార్యక్రమాలు అటెండ్ అవ్వాలి, ఎలాంటి కార్యక్రమాలు అటెండ్ కాకూడదు అనేటువంటి ఇంకిత జ్ఞానం కూడా లేకపోతే ఎలా సార్? ఇప్పుడు మీరు వచ్చి నేనేమైనా అడ్డుకున్నానా, నేనేమైనా చంద్రబాబు నాయుడు గారిని అడ్డుకున్నానా, పవన్ కళ్యాణ్ గారిని అడ్డుకున్నానా, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రామరాజ్యం నడిచింది కదా అని సొల్లు కబుర్లు చెప్తున్నారు. సో మీరు నిజంగా పొలిటికల్ కమల్ హాసన్ సార్. ఈ ఇందులో రాసినటువంటి వాటిలో ఒక్కటైనా నిజముందా? ఒక్కటి కూడా నిజం లేదు. అన్ని అబద్ధాలు. మీరు చెప్పినట్టు అబద్ధాలకు రెక్కలు కట్టి ఒక ట్వీట్ అయితే వేసినారు. నిజంగా ఇందులో ఒక్కటి కూడా నిజం కాదు. మీరు జీవో నెంబర్ వన్ తీసుకొని వచ్చింది ఎవరు? మీరు కాదా? పవన్ కళ్యాణ్ గారిని హోటల్లో నిర్బంధించింది ఎవరు? మీరు కాదా? అంతకు మించి డెబ్బై సంవత్సరాల పైబడినటువంటి సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి, అప్పటికే మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని ఎఫ్ఐఆర్ కూడా లేకుండా అరెస్టు చేసి యాభై మూడు రోజులు జైల్లో పెట్టినటువంటి విషయం మర్చిపోతే ఎలా జగన్మోహన్ రెడ్డి గారు? మీరేదో అప్పుడు రామరాజ్యం లాగా మీ పరిపాలన సాగినట్లు, ఇప్పుడేదో రాక్షస పాలన వచ్చేసినట్లు ఇలా పిసుక్కోవడం ఏం బాలేదు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు చేసిన దాంట్లో వన్ పర్సెంట్ కూడా కూటమి ప్రభుత్వం చేయడం లేదు. మీరు ఈరోజు బెంగళూరు నుంచి స్వేచ్ఛగా వచ్చి మీ రౌడీలను, గూండాలను, రౌడీ షీటర్లను కలిసి క్షేమంగా మళ్ళీ బెంగళూరుకు వెళ్తున్నారంటే అది కేవలము కూటమి ప్రభుత్వము నిర్వహిస్తున్నటువంటి లా అండ్ ఆర్డర్లో భాగమే జగన్మోహన్ రెడ్డి గారు. అంత బాగా ఉంది ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డరు, మీరేమి చింతన పడవలసిన అవసరం లేదు. సో ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.